ఇక్కడ ఇది చూడండి, రాజకీయ ఒత్తిళ్లు న్యాయ వ్యవస్థకు ముప్పు, కోర్టులను అవమానిస్తుంటే మౌనంగా ఉండటం సరికాదు, సీజేఐకి 600 మందికి పైగా న్యాయవాదుల లేఖ. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే కోర్టులను, న్యాయ వ్యవస్థను నిందించటం, ఏదైనా ఒక కేసులో పోరాటం చేస్తున్నా లేకపోతే విచారణ జరుగుతూ ఉన్నా కూడా కోర్టులను నిందించటం, ఒక తీర్పునిస్తే అదేదో పార్టీకి ఊడిగం చేసినటువంటి తీర్పులాగా అభివర్ణించి మాట్లాడడం. న్యాయ వ్యవస్థకి కూడా విలువనివ్వకపోతే మనం ఇంకా దేన్ని నమ్మాలి? మన కళ్ళను మనం పొడుచుకున్నట్లే. కాబట్టి ఇందులో భాగంగా 600 మందికి పైగా న్యాయవాదులు ఒక లేఖని పంపించారు సీజేఐకి. రాజకీయ ఒత్తిళ్లతో న్యాయ వ్యవస్థకు ముప్పు వాటిల్లుతోందని, అవినీతి పరులను కాపాడేందుకు కోర్టుల పరువు తీస్తున్న పరిస్థితులు ప్రమాదకరమని సీనియర్ న్యాయవాది Harish Salve, bar council chairperson Manan Kumar Mishra సహా 600 మందికి పైగా న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్కు లేఖ రాశారు. న్యాయ వ్యవస్థకు ముప్పు, రాజకీయ వృత్తిపరమైన ఒత్తిళ్ల నుంచి న్యాయ వ్యవస్థను కాపాడాలి అనే శీర్షికతో ఆదిష్ అగర్వాలా, చేతన్ మిట్టల్, పింకీ ఆనంద్, హితేష్ జైన్, ఉజ్వల్ పవార్, ఉదయ్ హోళ్లా, స్వరూపమ చతుర్వేది తదితరులు సీజేఐకి లేఖ రాశారు. ప్రతిపక్ష నాయకులపై అవినీతి ఆరోపణలు వస్తున్న వేళ హై ప్రొఫైల్ కేసులు కోర్టుల విచారణలో ఉన్న సమయంలో ఈ లేఖ రాయడం చర్చనీయాంశమైంది. రాజకీయ వ్యక్తిగత కారణాలతో కోర్టులను అవమానించే, కించపరిచేందుకు జరిగే ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరాదని న్యాయవాదులు కోరారు. ఇలాంటి పరిస్థితులకు మౌనం పరిష్కారం కాబోదని హితవు పలికారు. అలా చేస్తే హాని తలపెట్టే వారికి మరింత బలాన్ని ఇచ్చినట్లు అవుతుందన్నారు. కష్టకాలంలో సీజేఐకి నాయకత్వం కీలకమని నొక్కి చెప్పారు. న్యాయస్థానాల కోసం బలంగా నిలబడాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం సుప్రీంకోర్టు పూనుకోవాలని న్యాయవాదులు కోరారు. దేశంలో న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని, రాజకీయ నేతలపై కేసుల్లో తీర్పులను ప్రభావితం చేసేందుకు స్వార్థ ప్రయోజనాలు ఆశించే సంఘాలు ఒత్తిడి తెస్తున్నాయని న్యాయవాదులు ఆరోపించారు. ఈ వ్యూహాలు కోర్టులకే కాకుండా ప్రజాస్వామ్య స్ఫూర్తికి ముప్పు వాటిల్లా చేస్తున్నాయన్నారు. స్వార్థ ప్రయోజనాలు ఆశించే కొన్ని సంఘాలు తమ రాజకీయ అజెండాతో న్యాయ వ్యవస్థపై ఒత్తిడి తెచ్చేందుకు యత్నిస్తున్నాయి. న్యాయ ప్రక్రియను ప్రభావితం చేసి కోర్టు ప్రతిష్టను దిగజార్చాలని చూస్తున్నాయి. ఇందుకోసం అనేక మార్గాలు అనుసరిస్తున్నాయి. న్యాయ వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని తగ్గించేందుకు గాను కీలక తీర్పులపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. కొందరు న్యాయవాదులు పగలు నేతలను సమర్థిస్తారు, రాత్రి మీడియాతో కలిసి జడ్జిలను ప్రభావితం చేయాలని చూస్తారు. కేవలం రాజకీయ ప్రయోజనాల ఆపేక్షతో ఇలా చేయడం బాధాకరం. రాజకీయ నాయకులు కొందరిపై అవినీతి ఆరోపణలు చేయటం, ఆ తర్వాత వారినే కోర్టుల్లో సమర్థించటం వింతగా ఉంది. కోర్టు నిర్ణయాలు అనుకూలముగా రాకపోతే బహిరంగ విమర్శలకు దిగుతుండడం ఆమోదయోగ్యం కాదు. సామాజిక మాధ్యమాల్లో అవాస్తవ ప్రచారం జరుగుతోంది. దీంతో జడ్జిలను, కోర్టు తీర్పులను ప్రభావితం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వ్యక్తిగత రాజకీయ కారణాలతో కోర్టు ప్రతిష్టను దెబ్బతీసే ఇలాంటి ప్రయత్నాలను అనుమతించరాదు. చట్టాలు లేని దేశాలతో మన న్యాయస్థానాలను పోల్చే స్థాయికి కొందరు దిగజారుతూ ఉన్నారు. అన్యాయంగా వ్యవహరిస్తున్నట్లు కోర్టులను ఆరోపిస్తూ ఉన్నారు. ఇవి విమర్శలు మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థపై ప్రజలకున్న విశ్వాసంపై ప్రత్యక్ష దాడి, చట్టాలను నీరుగార్చే ప్రయత్నం, నా దారే రహదారి అన్నట్లుగా కొందరు వ్యవహరిస్తూ ఉన్నారు అని లేఖ పేర్కొంది. కాగా 2018-19లో హిట్ అండ్ రన్ కేసు కార్యకలాపాలు, తప్పుడు కథనాలను, 2019 ఎన్నికలప్పుడు రఫేల్ కేసును ప్రస్తావించింది. అవినీతి ఆరోపణలపై విచారణకు డిమాండ్ రాగా 2018 నవంబరులో దాఖలైన ఫిర్యాదులపై విచారణకు సుప్రీంకోర్టు నిరాకరించిందని గుర్తు చేసింది. రఫేల్ ఒప్పందంలో అనుమానాస్పదంగా ఏమీ లేదని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొన్నట్లుగా లేఖ గుర్తు చేసింది. సో ఓవరాల్గా ఈ లేఖ సారాంశాన్ని ఒక్కసారిగా మనసు పెట్టి గమనిస్తే, తాజాగా లిక్కర్ కేసునే తీసుకోండి. లిక్కర్ స్కామ్లో ఈడీ దర్యాప్తు చేస్తూ ఉంది, కోర్టు కొన్ని తీర్పులు ఇస్తూ ఉంది. అంటే రిమాండ్కు పంపించడం కానీ, ఈడీ దర్యాప్తు చేసి ఆరోపణల్ని కోర్టు ముందుకు తీసుకువెళ్తే కోర్టు ఇరుపక్షాల వాదనలు విని ఈడీకి అనుకూలంగా ఈడీ వాదనల్ని అంగీకారంలోకి తీసుకొని ముందుకు ఈ ప్రొసీడింగ్స్ని తీసుకువెళ్తా ఉంది కోర్టు. ఇక్కడ కోర్టును కూడా విమర్శించేస్తున్నారు తమ రాజకీయాల కోసం. మరి దేన్ని నమ్మాలరా అంటే ఇప్పుడు కోర్టులు కూడా వేస్ట్, వీళ్ళందరూ వేస్ట్. ఉన్నటువంటి ఈ రాజకీయ ఎవరైతే ఈ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రాజకీయ నాయకులే పత్తిగింజలా అంటే వీరిని నమ్మాలి, వీరే కోర్టులు. అయోధ్య రామజన్మభూమి విషయంలో సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇదేం తీర్పు, అదే వారికి కొంత అనుకూలంగా ఉండేటటువంటి తీర్పు వస్తే ఇది మంచి తీర్పు. ఇలా సెలెక్టివ్ అప్రోచ్తో రకరకాల కోణాల్లో జరుగుతున్నటువంటి న్యాయ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి దాడిని కూడా ఇక్కడ ఖండిస్తూ ఉన్నారు చాలామంది. అంటే మోస్ట్ ప్రాబబ్లీ న్యాయ వ్యవస్థ కలుషితం కానంత వరకు ఏ దేశమన్నా బాగుంటుంది. ఒకవేళ అవి కూడా కలుషితం అయిపోయాయి అనుకోండి, పాకిస్తాన్లో తయారవుతుంది. పాకిస్తాన్ న్యాయవాదులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్మీ కనుసన్నల్లో నడుచుకుంటారు. వాళ్ళేమీ తీర్పు ఇవ్వడానికి లేదు, వీళ్ళు ఇచ్చినటువంటి రాసిందే వాళ్ళు తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడో ఒకటి రెండు సార్లు మనం వింటాం అక్కడ ప్రజలకు అనుకూలంగా తీర్పులు రావడం. భారతదేశం విషయానికి వస్తే ఎక్కడో ఒకటి రెండు చోట్ల ప్రజలకు వ్యతిరేకంగా ఉండేలాగా, అంటే ప్రజలు ఆమోదముద్ర వేయలేనిటువంటి కొన్ని కొన్ని తీర్పులు చూస్తూ ఉంటాం, లేదా వ్యాఖ్యలు చూస్తూ ఉంటాం. వీటి నడుమ 600 మంది న్యాయవాదులు లేఖను సంధించడం ప్రాధాన్యత సంతరించుకుంది. దానిపైన ప్రధాని మోదీ కూడా ఒక ట్వీట్ చేశారు. దేశంలో న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ 600 మందికి పైగా న్యాయవాదులు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు లేఖ రాసిన విషయం తెలిసిందే. రాజకీయ నేతలకు సంబంధించిన కేసుల్లో కోర్టు తీర్పులను ప్రభావితం చేసేందుకు కొన్ని స్వార్థ మూకలు ఒత్తిడి వ్యూహాలను అమలు చేస్తున్నాయని అందులో ప్రస్తావించారు. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందిస్తూ ఇతరులను వేధించడం, వారిపై కన్నెర్ర చేయటం కాంగ్రెస్ సంస్కృతి అని విమర్శించారు. 5 దశాబ్దాల క్రితం వారే కేంద్రానికి కట్టుబడి ఉండే న్యాయ వ్యవస్థ కోసం పిలుపునిచ్చారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరుల నుంచి నిబద్ధతను కోరుకుంటారు, కానీ దేశంపై మాత్రం ఎటువంటి నిబద్ధతను చాటుకోరు. 140 కోట్ల మంది భారతీయులు వారిని ఎందుకు దూరం పెడుతున్నారో ఆశ్చర్యపోనవసరం లేదు అని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. రాజకీయ అజెండాతో స్వార్థ ప్రయోజనాలను ఆశించే కొన్ని గ్రూపులు న్యాయ వ్యవస్థపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయి. కోర్టులపై ప్రజల్లో విశ్వాసాన్ని తగ్గించేందుకు కీలక తీర్పులపై తప్పుడు కథనాలు సృష్టిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత రాజకీయ కారణాలతో కోర్టు ప్రతిష్టను దెబ్బతీసే ఎలాంటి ప్రయత్నాలను అనుమతించకూడదు. ఇలాంటి వాటిపై మౌనంగా ఉంటే హాని చేయాలనుకునే వారికి మరింత బలమిచ్చినట్లే. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టును కోరుతున్నామని న్యాయవాదులు తమ లేఖలో రాశారు. ఆ విషయాన్ని మోదీ కూడా ప్రస్తావించి తమ ట్విట్టర్ ఖాతాలో తన అభిప్రాయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ అట్ the same time మనం కూడా చూడొచ్చు, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ దాని గురించి మాట్లాడాలి అంటే జర్మనీ రియాక్ట్ అయింది, అమెరికా రియాక్ట్ అయింది. ఆ దేశానికి సంబంధించిన విషయం కాదిది, కానీ ఎంత ధైర్యము భారతదేశం అంటే, ఎంత అంటే దాన్ని భారతదేశం అంటే చిన్న చూపా, లేకపోతే మనం ఏమీ రిటాలియేషన్ చేయలేమనే ఆలోచన. మనం సమన్లు పంపాం, ఇమీడియట్గా హాజరు కావాలని చెప్పి 40 నిమిషాలు క్లాస్ పిక్ పంపించాం అమెరికా రాయబారిని. అది ఎప్పుడూ ఇంతవరకు జరగలేనటువంటి విషయం. అయినప్పటికీను ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ దేశాలు ఎందుకు ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నాయి? కోర్టు ప్రకారం అక్కడ ప్రొసీడింగ్స్, విచారణ సంస్థలు ప్రొసీడింగ్స్ ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాయి. నిర్దోషులైతే ప్రూవ్ చేసుకుని బయటకు వస్తారు, దోషులైతే శిక్ష అనుభవిస్తారు. అంత మాత్రానికి ఇవెందుకు ఇన్వాల్వ్ అవుతున్నాయి అంటే ఈ న్యాయ వ్యవస్థల్ని భ్రష్టు పట్టించడానికి, తప్పుదోవ పట్టించడానికి, ప్రజలను న్యాయ వ్యవస్థలపైన తప్పుడు అభిప్రాయాన్ని గురి చేయడం కోసం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటిని పరిశీలనలోకి తీసుకోవాలి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన న్యాయస్థానాల్ని మనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అత్యంత అరుదైన సందర్భాల్లో మాత్రమే, అది కూడా ఏంటి, పెదవి విరచొచ్చు, కించపరచకూడదు. న్యాయస్థానం is the ultimate, Supreme Court is the ultimate, దాంట్లో డౌటే లేదు.